మనిషి కుమారుడు తప్పిపోయిన దానిని వెదికి రక్షించుటకు వచ్చి ఉన్నాడు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి మహిమ.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి మహిమ.
Hallelujah, hallelujah.
hallelujah, Hallelujah.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
యేసువా వందనం, యేసు రాజా వందనం,
యేసువా వందనం, యేసు రాజా వందనం, మరియ తనయా వందనం,
మరియా తనయ వందనం, పాపుల రక్షక వందనం, పరమ వైద్యుడా వందనం,
పాపుల రక్షకా వందనం, పరమ వైద్యుడా వందనం,
మా మంచి కాపరి వందనం.
మా మంచి కాపరి వందనం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం,
ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం,
ఆత్మదేవా ఆరాధన.
ఆత్మదేవా ఆరాధన.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనం విన్నటువంటి మొదటి పఠనంలో దర్శన గ్రంథంలో క్రీస్తు ప్రభు క్రీస్తు సందేశాన్ని కపట భక్తులను ఉద్దేశించి ఈరోజు మొదటి పఠనంలో వారు ఏ విధంగా ఉంటారంటే జీవమున్న లేని వారుగా జీవిస్తారు. ఎవరు? జీవమున్నా జీవము లేని వారిగా జీవించే వారెవరు? కపట భక్తులు, కపట వేషధారులు అని దేవుని వాక్యం చెబుతుంది. అదేవిధంగా దేవునిపై సంపూర్ణ విశ్వాసం చూపించకపోతే దేవుని సన్నిధానాన్ని పొందలేమని దేవుని యొక్క వాక్యం ఈరోజు చెప్తుంది. దేవునిపై అపారమైనటువంటి విశ్వాసం కలిగి జీవించాలి. అదేవిధంగా మెలకువతో ఉండాలి, జాగరూకతతో ఉండాలి. ప్రభు చెప్తున్నాడు, నేను దొంగవలే వస్తాను, ఎప్పుడు వస్తానో ఎలా వస్తానో తెలీదు, కానీ నేను దొంగవలే వస్తాను. మరి అటువంటి క్రీస్తు ప్రభు యొక్క రాకడ కోసం మళ్ళీ మనము సంసిద్ధులుగా చేసుకోవాలి. విశ్వాసంపై విశ్వాసం ఉండి క్రీస్తు ప్రభుని వెంబడించి ఆయన వాక్యానుగుణంగా జీవించే వారంగా మనం జీవించాలి. రెండవది, ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పఠనంలో జక్కయ్య గురించి అందరికీ తెలుసు.
జక్కయ్య ఆయన చేసినటువంటి వృత్తి సుంకాన్ని అంటే పన్నులు వసూలు చేసేటువంటి ఒక వ్యక్తి. ఈ పన్నులు ఆనాడు ఉన్నటువంటి రోమా నగరం, రోమా చక్రవర్తులకు ఆయన పన్నులు వసూలు చేయడానికి నియమింపబడ్డాడు. యూదుడైనప్పటికీ యూదుల మధ్యలో ఉంటూ ఆయన ఏ విధంగా పన్నులు వసూలు చేసేవాడంటే ఈ రోమా సామ్రాజ్యానికి మరి ఆయనకు కూడా పన్నులు వసూలు చేసేవాడు. రెండు పన్నులు, ఒకటి రోమా చక్రవర్తికి, రెండవది తన స్వార్థం కోసం. మరి అటువంటి వారిని ఎవరైనా ఇష్టపడతారా? నీతి నిజాయితీగా జీవించడం లేదు. పేదవాడి దగ్గర, తన సొంత మనుషుల దగ్గరే, తన సొంత మతస్థుల దగ్గరే అక్రమంగా ఏకోచన జాలి, దయ, కరుణ లేకుండా పన్నులు వసూలు చేసేవాడు. మరి అటువంటి వాడిని సంఘంలో ఎవరు ఇష్టపడేటువంటి వారు కాదు. ఒక దొంగగా, నీతి నిజాయితీ లేనటువంటి వ్యక్తిగా పరిగణించేవారు. ఒంటరిగా ఉండేవాడు. ఎంత ఉన్నా ఏమి సుఖం, ఎంత సంపాదించుకున్నా ఏమి లాభం? స్నేహితులు లేరు, సంఘములో గౌరవం లేదు, వ్యక్తిగత జీవితంలో సమాధానం లేదు, ఆనందం లేదు. మరి అటువంటి జీవితం జీవిస్తున్నటువంటి ఈ సుంకపు పెట్టుగారున్నటువంటి జక్కయ్యను యెరికో పట్టణ వీధుల్లో యేసు ప్రభు వస్తూ ఉన్నాడని గ్రహించి ఆయనను చూడాలి, ఆయన కరుణను కన్నులారా గాంచాలి, ఆయన దయను పొందాలి, ఆయన ప్రేమను పొందాలి, ఆయన స్నేహాన్ని కనుగొనాలి అని ఒంటరి జీవితం జీవిస్తున్నటువంటి ఈ జక్కయ్యలో కలిగినటువంటి ఆ కోరిక, కలిగినటువంటి ఆ హృదయంలో కలిగినటువంటి మార్పుని మనం గ్రహించాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, మనము కూడా చూడండి, అనేక పర్యాయాలు దేవునికి విరుద్ధంగా జీవిస్తాం, దేవునికి విరుద్ధంగా మాట్లాడతాం, మన సంఘంలో ఉన్నటువంటి వారి గురించి చెడ్డగా మాట్లాడతాం. కొన్ని సందర్భాల్లో మనలో కూడా ఆ దుఃఖము, ఆ మార్పు కలుగుతుంది. కలిగినప్పుడు మనము ప్రభు దగ్గరికి రావాలి. చూడండి, జక్కయ్య వచ్చాడు పరుగు పరుగున. పొట్టివాడగుటచే ఏం చేశాడండి? ఏడుచుండెను.
మేడి చెట్టు ఎక్కాడు. తన తెలివిని ఉపయోగించి ఆయనను, ప్రభుని నేను కనులారా గాంచాలి, ఆయన చూడాలి అని మేడి చెట్టు ఎక్కినటువంటి జక్కయ్యను చూసినటువంటి యేసయ్య ఏమని పలికారు? జక్కయ్య దిగిరమ్ము, నేను నీ ఇంటికి వస్తాను, నీ ఇల్లును సందర్శిస్తాను. అంటే దాని అర్థము జక్కయ్యలో ఉన్నటువంటి ఆ ఆతృత, జక్కయ్యలో ఉన్నటువంటి ఆ మనస్తాపం కలిగినటువంటి ఆ స్వభావాన్ని గ్రహించినటువంటి ప్రభు ఆయన జీవితంలో ఒక వెలుగును, నూతనత్వాన్ని, క్రీస్తు ప్రభుకి చెందినటువంటి బిడ్డగా తయారవటానికి ప్రభు చేసినటువంటి ఆ కార్యాన్ని మనం ధ్యానించాలి. కానీ మనం గమనించవలసింది ప్రియమైనటువంటి సహోదరులారా, జక్కయ్య మారు మనసు పొందాలని ఎంతో ఆతృతతో ప్రభు సన్నిధికి వస్తే ఇరుగు పొరుగు వారు చూడండి ఏమంటున్నారండి?
ఇది చూచిన వారందరూ
ఇది చూచి వారందరూ ఈయన పాపి వద్దకు అతిథిగా వెళ్ళెను అని సణుగుకొనసాగారు.
ఈయన పాపి యొద్దకు అతిథిగా వెళ్ళెను అని సణుగుకొనసాగిరి.
మనలో కూడా ఈ సనుగుడు అనేటువంటిది చాలా మందిలో ఉంది. ఏదో తెలుసో తెలియకో పాపాలు చేస్తారు, తప్పు చేస్తారు, మారు మనసు పొందాలి, దేవుని కరుణను కోసం గుడికి రావడానికి ప్రయత్నిస్తారు, ఏదో ఉన్న దాంట్లోనే బ్రతకడానికి ప్రయత్నిస్తాం. కానీ అది చూడగా మన ఇరుగు పొరుగు వారు ఏమంటారండి? సనుగుకుంటారు. చూడండి, జక్కేలో కలిగినటువంటి మార్పు ప్రభుని దర్శించడానికి, ప్రభుని కరుణను కనుగొంది. కానీ ఇరుగు పొరుగు వారు, అది చూసిన వారందరూ హేళన చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు మనం నేర్చుకోవలసినటువంటి, ధ్యానించవలసినటువంటిది జక్కయ్య అనేటువంటి మనుషులం మనలో చాలామంది ఉన్నారు. మనమందరం జక్కయ్య లాంటి వారం. మనం కూడా ఎన్నో సందర్భాల్లో, ఎన్నో విషయాలలో నీతి నిజాయితీగా లేకుండా జీవించాం, అక్రమంగా సంపాదించుండొచ్చు. కానీ ప్రభుని తెలుసుకున్న తర్వాత మనలో మార్పు కలుగుతుంది, మనస్తాపం చెందుతాం, ప్రభుని కనుగొందాం. అది చూసి మనము సంతోషించాలి, సంఘము గౌరవించాలి. సంఘము దాన్ని చూసి ఆనందించాలి. ఎవరి కుటుంబంలో అయితే మార్పు కలిగిందో, ఎవరి కుటుంబంలోనైతే సమాధానం, ఆరోగ్యంగా, సంతోషంగా, పిల్లాపాపలతో చక్కగా ఉంటూ ఉన్నారంటే సంఘంలో ఉన్నటువంటి మనం సంతోషించాలి. దాని గురించి హేళన కానీ, సనుగుకొనటం కానీ, చెడ్డగా మాట్లాడటం కానీ అది మంచి పద్ధతి కాదు. అది ఎవరికి ఏ విధమైనటువంటి మంచి వారి జీవితంలో అది దేవుడు ఇష్టపడినటువంటిది కనుక జక్కయ్య ఏ విధంగా అయితే మారు మనసు పొంది ప్రభుని ఆహ్వానించి ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా ఉండి ఆయన చెప్పాడు, ప్రభువా, ఇప్పటి నుండి నేను సంపాదించిన దాంట్లో 10వ వంతు దానం చేస్తాను. అది నిజమైనటువంటి మార్పు, అది నిజమైనటువంటి ప్రభులో ఎదగడం అంటే. అది చూసినటువంటి మనం సంతోషించాలి. తద్వారా ఈ దివ్య బలి పూజలో ప్రత్యేకంగా ప్రభు మనం దీవించాలని, మనలో ఉన్నటువంటి స్వార్థాన్ని, అసూయను, కల్మషాన్ని తొలగించి ఒకే శరీరాన్ని ఒకే పాత్రలో భుజించినటువంటి మనము సోదరభావం కలిగి జీవించాలి, సఖ్యత కలిగి జీవించాలి, సమాధానంగా జీవించాలి. మరి ఈ యొక్క ఒకే రొట్టెను ఒకే ద్రాక్ష రసాన్ని పానం చేసినటువంటి మనము వేరువేరుగా ఆలోచిస్తే, వేరువేరుగా దూషిస్తే దాంట్లో ఉన్నటువంటి ప్రతిఫలము దేవుడు నచ్చదగింది కాదని తెలుసుకుని ప్రభుని చూపించే బాటలో నడుద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్. నా దీన కానుక స్వీకరించవా.